ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదున జరిగిన S S C G D constable exam first షిఫ్ట్లో ఇచ్చిన పేపర్లోని arithmetic క్వశ్చన్ సాల్వ్ చేయబోతున్నాం. First question, what is a single discount equivalent to three successive discounts of thirty percent, twenty five percent and forty percent? మూడు వరుస తగ్గింపులు ఇచ్చారంటే అవి thirty percent, twenty five percent and forty పర్సెంట్గా ఉన్నాయి. ఈ మూడిటి వల్ల ఫలితంగా ఎంత డిస్కౌంట్ వచ్చింది అనేది చెప్పాలి మనం. చూడండి, ఇక్కడ ఇచ్చిన వాల్యూస్ని బట్టి మనం మన యొక్క వే ఆఫ్ సాల్వింగ్ని మార్చుకుంటూ ఉంటాము. ఒకవేళ హండ్రెడ్ తీసుకొని సాల్వ్ చేయొచ్చు. ఇక్కడ రౌండ్ ఫిగర్స్ థర్టీ ఫార్టీ seven ఉన్నాయి కాబట్టి మీరు హండ్రెడ్ తీసుకొని ఈజీగా సాల్వ్ చేయొచ్చు, లేదా రేషియో మెథడ్ అయినా సాల్వ్ చేయొచ్చు. ముందుగా మనం హండ్రెడ్ తీసుకొని సాల్వ్ చేద్దాం. చూడండి, అందులోని ఈ డిస్కౌంట్స్ ఆర్డర్ ఏదైతే ఉందో అవి మార్చుకున్నా కూడా మనకి ఇబ్బంది ఏమి ఉండదండి, రిజల్ట్ అయితే ఒకటే వస్తుంది. కాబట్టి పర్టికులర్గా అదే ఆర్డర్లో చేయాలని ఏమి లేదు, మన కన్వీనియంట్ కొద్దీ ఏదైనా మార్చుకోవచ్చు. థర్టీ ట్వంటీ ఫైవ్ ఫార్టీ ఉంది, ముందు నేను ఫార్టీ తగ్గిస్తున్నాను. ఒకవేళ ఒరిజినల్ వాల్యూ హండ్రెడ్ అయినట్లయితే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తే అంటే ఫార్టీ తగ్గిస్తే అది సిక్స్టీగా మారుతుంది. తర్వాత మరలా థర్టీ పర్సెంట్ తగ్గించాలి. దీంట్లో థర్టీ పర్సెంట్ అంటే ఎయిటీన్, ఎయిటీన్ తగ్గించాలి కాబట్టి ఏమవుతుంది, ఫార్టీ టూ అవుతుంది. తర్వాత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించాలి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే దీంట్లో నాలుగో వంతు అనమాట. దీంట్లో నాలుగో వంతు తగ్గించుకుంటే సరిపోతుందండి. దీన్ని నాలుగుతో డివైడ్ చేస్తే ఏమవుతుంది, టెన్ పాయింట్ ఫైవ్ అవుతుంది. టెన్ పాయింట్ ఫైవ్ నాలుగుతో డివైడ్ చేస్తే నాలుగు పదులు నలభై, రెండు ఉంది కాబట్టి నాలుగు ఐదు ఇరవై, టెన్ పాయింట్ ఫైవ్ అంటే టెన్ పాయింట్ ఫైవ్ మరలా మనం సబ్ట్రాక్ట్ చేయాలండి. కాబట్టి ఏమవుతుంది, thirty one point five, thirty one point five అవుతుంది. ఇప్పుడు మొత్తం మీద చూసినట్లయితే హండ్రెడ్ అనే వాల్యూ ఎక్కడికి వచ్చిందండి, థర్టీ వన్ పాయింట్ ఫైవ్కి వచ్చింది. కాబట్టి ఎంత తగ్గింది అంటే ఏం చెప్పొచ్చు మనం, సిక్స్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ తగ్గింది. Sixty eight point five percent తగ్గినట్టు కాబట్టి sixty eight point five percent discount అని చెప్పొచ్చు. ఇక్కడ ఇచ్చిన వాల్యూస్ని బట్టి మనం వే ఆఫ్ మెథడ్ని మార్చుకుంటూ ఉండాలండి. ఒకవేళ అవి ఇచ్చినవి రౌండ్ ఫిగర్స్ కాకుండా ఏమన్నా సరే సెవెన్ వన్ బై సెవెన్ లేదా fifty seven one by seven, okay sixty two one by two percent ఆ విధంగా ఇచ్చినట్లయితే అప్పుడు మనం రేషియో మెథడ్ ద్వారా సాల్వ్ చేయడం ఈజీగా ఉంటుంది. అలా ఏ వాల్యూస్కి ఏ మెథడ్ అప్లై చేయాలనేది మనం ప్రాక్టీస్ ద్వారా నేర్చుకోవాలి. The price per litre of petrol increases by fifty percent. By what percent should its consumption be reduced such that the expenditure on it increases by fourteen percent only? Petrol యొక్క ప్రైస్ ఫిఫ్టీ పర్సెంట్ పెరిగిందంటండి. కానీ మనం దానికోసం ఖర్చు పెట్టే బడ్జెట్ లేదా ఖర్చు వచ్చేటప్పటికి కేవలం ఫోర్టీన్ పర్సెంట్ మాత్రమే పెరగాలంటే మన యొక్క కన్జంప్షన్ ఎంత పర్సెంట్ తగ్గించుకోవాలి అంటున్నాడు. ముందుగా ఫిఫ్టీ పర్సెంట్ పెరిగింది అంటున్నాడు అంటే వాల్యూ ఒకవేళ ఇనిషియల్ వాల్యూ హండ్రెడ్ అయినట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ పెరిగితే అది ఎక్కడికి వెళ్తుందండి, వన్ ఫిఫ్టీ అవుతుంది. బట్ ఎలా ఉండాలంటున్నాడు, మన యొక్క ఎక్స్పెండిచర్ మాత్రం ఫోర్టీన్ పర్సెంటే పెరగాలి. అంటే ఒరిజినల్ హండ్రెడ్ అయితే మన యొక్క ఎక్స్పెండిచర్ వన్ వన్ ఫోర్ మాత్రమే అవ్వాలి అంటున్నాడు.
మరి వన్ ఫిఫ్టీ అనేది వన్ వన్ ఫోర్గా నూట పద్నాలుగుగా మారాలంటే మనం ఎంత తగ్గించాలండి? ఇరవై, ముప్పై ఆరు, థర్టీ సిక్స్ తగ్గించాలి. ఎక్కడి నుంచి తగ్గాలండి? వన్ ఫిఫ్టీ నుంచి. కాబట్టి వన్ ఫిఫ్టీ పర్సంటేజ్ కావాలి. ఈ ముప్పై ఆరు ఈ వన్ ఫిఫ్టీలో ఎంత పర్సెంట్ ఫైండ్ అవుట్ చేయాలి? ఇదో ఫ్రాక్షన్ పర్సంటేజ్గా మార్చాలంటే ఏం చేస్తాం? హండ్రెడ్తో మల్టిపుల్ చేస్తాం. సింప్లిఫై చేయండి. యాభై మూడు తీసుకోవచ్చు, యాభై రెండు క్యాన్సిల్ చేస్తే మూడు పన్నెండు, పన్నెండు రెండు ఎంత? Twenty four. కాబట్టి ఏం చెప్పొచ్చండి? Twenty four percent. Twenty four percent answer అయితే ఆప్షన్ డిలో ఉంది. Next one, Ravi can complete one fourth of the total work in fifteen days. Chavi can complete one third of the total work in eighteen days. Dhani can complete half of the total work in twenty four days. In how much time can Ravi, Chavi and Dhani complete three fourth of the work together? Ravi అనే person one fourth of the వర్క్ని ఫిఫ్టీన్ డేస్లో చేస్తారండి. రవి అనే పర్సన్ వన్ ఫోర్త్ అంటే నాలుగో వంతు పనికి ఫిఫ్టీన్ డేస్ తీసుకుంటారంట. మరి రవి మొత్తం పనికి ఎంతకాలం తీసుకుంటాడండి? రవి మొత్తం పనికి అప్పుడు సిక్స్టీ డేస్ తీసుకుంటాడు కదా. ఎందుకంటే వన్ ఫోర్త్ నాలుగో వంతు పనికి పదిహేను రోజులు అంటే పూర్తి పని చేయాలంటే పదిహేను నాలుగు అరవై రోజులు కావాలి. తర్వాత చావి అనే person one third of the వర్క్ని ఎయిటీన్ డేస్లో చేస్తారు. మూడో వంతు పనిని ఎయిటీన్ డేస్లో చేస్తుంటే మొత్తం పని చేస్తానికి eighteen into three that is fifty four days కావాలి. కాబట్టి చావీకి ఎన్ని డేస్ కావాలండి? ఫిఫ్టీ ఫోర్ డేస్ కావాలి ఇది మొత్తం పని చేస్తాను. ఇప్పుడు దాని వచ్చేటప్పటికి half of the work in twenty four days. Half of the work in twenty four డేస్లో చేయగలరు. కాబట్టి మొత్తం వర్క్ చేయాలంటే ట్వంటీ ఫోర్కి double that is forty eight. ఎవరు దానికి ఫార్టీ ఎయిట్ డేస్ కావాలి. ఇవి sixty, fifty four and forty eight అనేవి ఆ రెస్పెక్టివ్ పర్సన్స్కి కంప్లీట్ వర్క్ చేయడానికి పట్టే టైం అనమాట. In how much time can Ravi, Chavi and Dhani complete three fourth of the work together? వాళ్ళందరూ కలిసి పనిచేస్తే త్రీ ఫోర్త్ ఆఫ్ the work మూడు బై నాలుగో వంతు పని చేస్తానికి ఎంత టైం కావాలి అని అడుగుతున్నారు. ఇప్పుడు మనందరూ తెలిసిందే రవికి sixty days, fifty four days and దానికి ఫార్టీ ఎయిట్ డేస్ అయితే కనుక మనం టోటల్ వర్క్ తీసుకోవాలి. టోటల్ వర్క్ ఎలా తీసుకోవచ్చు అండి? టోటల్ వర్క్ అనేది ఖచ్చితంగా ఎల్సిఎం అంటే పెద్ద నెంబర్ ఎక్కువ మల్టిపుల్ అవుతుంది, సిక్స్టీ ఇంటూ ఇది ఆరు తొమ్మిదిగా చూడొచ్చు, ఆరు దీంట్లో ఉంది కాబట్టి తొమ్మిది లేదు, తొమ్మిది తీసుకుంటున్నా. దీని ఆరు ఎందులుగా చూడొచ్చు, ఆరు ఉంది, ఇంకా పదిలో రెండు ఉంది కాబట్టి ఎనిమిదిలో రెండు పోతే ఇంకా నాలుగు లేదు కాబట్టి నాలుగు తీసుకున్నాం. నాలుగు ముప్పై ఆరు, ముప్పై ఆరు రెండు వందల పదహారు, రెండు వందల పదహారు పక్కన సున్నా పడేసి సరిపోయింది. సో ఎల్సిఎం ఎంత అండి? టూ వన్ సిక్స్ జీరో అంటే టోటల్ వర్క్ కూడా టూ వన్ సిక్స్ జీరోగా అజ్యూమ్ చేసాం. ఇప్పుడు వాళ్ళ యొక్క కెపాసిటీ ఆర్ ఎఫిషియన్సీ ఎలా తీసుకోవచ్చు? రవి సిక్స్టీ డేస్లో చేస్తున్నాడు టూ వన్ సిక్స్ జీరో వరకుని, కాబట్టి రవి యొక్క వన్ డే వరకు ఏం చెప్పచ్చు అండి? ఆరు ముప్పై ఆరులు కాబట్టి ఆరు ముప్పై ఆరు. ఫిఫ్టీ ఫోర్ డేస్లో చేస్తున్నారు ఎంతవరకు? టూ వన్ సిక్స్ కాబట్టి డైలీ ఎంత చేస్తున్నట్టండి? ఫార్టీ. ఎలా తీసుకుంటాము? టూ వన్ సిక్స్ జీరోని ఫిఫ్టీ ఫోర్తో డివైడ్ చేస్తాం, యాభై నాలుగు నాలుగు రెండు వందల పదహారు కాబట్టి. తర్వాత దాని యొక్క వన్ డే వరకు టూ వన్ సిక్స్ జీరోని ఫార్టీ ఎయిట్తో డివైడ్ చేయాలి. టూ వన్ సిక్స్ జీరోని ఫార్టీ ఎయిట్తో డివైడ్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఆరు ఎనిమిదిలు ఆరు ముప్పై ఆరు తీసుకుంటాం, త్రీ సిక్స్టీ అంటే నలభై ఐదు కదా, ఎనిమిది ఒకటిలో ఎనిమిది నాలుగు ముప్పై రెండు నలభై ఎనిమిది ఐదు forty five, that is forty five. అంటే దాని యొక్క వన్ డే వరకు ఫార్టీ ఫైవ్. ఇది వాళ్ళ యొక్క ఎఫిషియన్సీస్ తెలిసిపోయినాయి.
ఇప్పుడు వాళ్ళు చేయాల్సిన వర్క్ ఎంత? Just three fourth of the total work. That is three fourth of the total work ఎంత అండి? Total work two one six zero. Three fourth of the total work two one six zero అని చేయాలి. వాళ్ళందరూ కలిస్తే ఎంత చేయగలంటే వాళ్ళందరూ కలిస్తే ఎఫిషియన్సీ నలభై నలభై ఎనిమిది నూట పది పదకొండు నూట ఇరవై ఒకటి వన్ ట్వంటీ వన్. వాళ్ళందరూ కలిస్తే ఎఫిషియన్సీ ఇవన్నీ యాడ్ చేసుకుంటే సరిపోయింది వన్ ట్వంటీ వన్. మనకు ఆన్సర్ ఏమవుతుందండి? ఇప్పుడు సింప్లిఫై చేస్తే నాలుగుతో క్యాన్సిల్ చేద్దాం. నాలుగు ఐదులు ఇరవై, పదహారు అంటే నాలుగు నాలుగు సున్నా. కాబట్టి ఏం చెప్పొచ్చు? పదిహేను వందలు మూడు ఇరవై, పదహారు వందల ఇరవై. Sixteen twenty divided by one twenty one. సరే, ఇది సింప్లిఫై చేయకుండా ఆప్షన్స్ చూడండి. ఆప్షన్స్లో ఎక్కడైతే యూనిట్ డిజిట్ జీరో వచ్చే విధంగా ఉందో అదే మన ఆన్సర్గా పెట్టచ్చు. మూడు ఒకటిలో మూడు ఏడు పది, ఎస్ ఆప్షన్ ఏ అవే అవకాశం ఉంది. జీరో ప్లస్ ఫైవ్ ఫైవ్, ఎనిమిది ఒకటి ఎనిమిది తొమ్మిది జీరో అయితే అవ్వట్లేదు. మూడు రెండు ఆరు మూడు తొమ్మిది అయింది. కాబట్టి కేవలం ఆప్షన్ ఏ మాత్రం మనకు ఆన్సర్ ఇస్తుంది, అదే ఆన్సర్గా పెట్టేయచ్చు. What is the greatest number which when divides ninety two and two one five leaves remainder seven and eleven respectively? చూడండి, తొంభై రెండు మరియు రెండు వందల పదిహేను రెండింటిని కూడా ఒకే నెంబర్తో డివైడ్ చేసినప్పుడు వరుసగా సెవెన్ అండ్ ఎలెవెన్ అనేవి అవి రిమైండర్స్ అంటే శేషాలుగా ఇచ్చి అతిపెద్ద సంఖ్యను మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఇప్పుడు ఏదో ఒక నెంబర్ చేత తొంభై రెండుని డివైడ్ చేసినప్పుడు సెవెన్ రిమైండర్ మిగులుతుంది అంటే ఒకవేళ ఆ తొంభై రెండులో ఏడు లేకపోయి ఉంటే అప్పుడు ఆ నెంబరు ఆ డివైజర్ చేత కంప్లీట్గా డివిజిబుల్ అయి ఉండేది కదా. ఏడు ఏదైతే రిమైండర్ మిగులుతుందో అది లేకపోయి ఉంటే కంప్లీట్గా డివిజిబుల్ అయి ఉండేది. కాబట్టి తొంభై రెండులో ఏ ఏడు లేకపోయి ఉంటే ఎనభై ఐదు ఉండేది. అంటే ఎనభై ఐదు అనేది ఆ డివైజర్ చేత కంప్లీట్గా డివిజిబుల్ అవుతుంది. సరే, రెండు వందల పదిహేనుని అదే డివైజర్తో డివైడ్ చేసినప్పుడు పదకొండు రిమైండర్గా మిగులుతుందంటే ఒకవేళ ఈ పదకొండు దీనిలో లేకపోతే కంప్లీట్గా డివిజిబుల్ అవుతుంది కదా. కాబట్టి రెండు వందల పదిహేనులో పదకొండు లేకపోతే ఏమై ఉండేది? రెండు వందల నాలుగు అయి ఉండేది. అంటే ఇప్పుడు eighty five and two zero four రెండు కూడా ఏదో ఒక నెంబర్ చేత కంప్లీట్గా డివిజిబుల్ అవుతాయి. అలా డివిజిబుల్ చేసి అతిపెద్ద నెంబర్ని ఫైండ్ అవుట్ చేయాలంటే వాటి యొక్క హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేయాలి సింపుల్గా. ఈ ఎనభై ఐదుని ఎలా స్ప్లిట్ చేయొచ్చు మనం? సెవెంటీన్ ఇంటూ పదిహేడు ఐదులుగా చూడొచ్చు. దీన్ని ఎలా చూడొచ్చు అండి? పదిహేడుతో చూస్తే పదిహేడు ఒకటి ముప్పై రెండు ముప్పై నాలుగు అంటే పదిహేడు రెండు. అంటే రెండిట్లో కామన్గా ఏముంది? సెవెంటీన్ ఉంది. తర్వాత ఫైవ్ అండ్ ట్వెల్వ్ మధ్యలో ఏ ఏవి కూడా కామన్ ఫ్యాక్టర్స్ లేవు కాబట్టి వీటి యొక్క హెచ్సిఎఫ్ ఏమని చెప్పొచ్చు? ఈ సెవెంటీనే వాటి యొక్క హెచ్సిఎఫ్ అని చెప్పొచ్చు. అదే మనకు కావాల్సిన ఆన్సర్ ఇది option A. The greatest number which divides four zero six and one three double eight to leave one and three respectively as remainders. ఎగ్జాక్ట్గా క్వశ్చన్ నెంబర్ ఫార్టీ ఫోర్ ఏదైతే చేసామో అటువంటి క్వశ్చన్ అండి. వెంటనే మరొక క్వశ్చన్ అట్లాంటిదే ఇచ్చేసాడు. నాలుగు వందల ఆరు ఆరుని ఏదో ఒక నెంబర్తో డివైడ్ చేసినప్పుడు ఒకటి రిమైండర్గా మిగులుతుందంటే ఈ నాలుగు వందల ఆరులో ఆ ఒకటి లేకపోయి ఉంటే కంప్లీట్గా డివిజిబుల్ అయి ఉండేది. అంటే నాలుగు వందల ఐదు అనేది డివిజిబుల్ అయ్యింది. అదేవిధంగా పదమూడు ఎనభై ఎనిమిదిని ఆ నెంబర్తో డివైడ్ చేసినప్పుడు త్రీ రిమైండర్ మిగులుతుందంటే దీనిలో త్రీ లేకపోతే కంప్లీట్గా డివిజిబుల్ అయింది. త్రీ లేకపోయి ఉంటే పదమూడు ఎనభై ఐదు అయి ఉండేది, థర్టీన్ ఎయిటీ ఫైవ్ అయి ఉండేది. ఓకేనా?
ఇప్పుడు వీటికి కూడా మనకేం కావాలండి? హెచ్సిఎఫ్ కావాలి. చూద్దాం, స్ప్లిట్ చేద్దాం. ఐదు, ఐదు వందల నలభై ఐదు ఒకట్లు. దీన్ని కూడా ఐదుతో చేస్తే ముప్పై ఎనిమిది అంటే ఐదేళ్ళు ముప్పై ఐదు, ముప్పై ఐదు అంటే ఐదు ఏళ్ళు అనమాట. ఎనభై ఒకటి త్రీ పవర్ ఫోర్, ఇక్కడ త్రీ మూడు తొమ్మిది ఇరవై ఏడు పోతే ఏడు, తొమ్మిదితో డివిజిబుల్ కాదు. ఎనభై ఒకటి రెండు ఏడు ఏడు మధ్యలో ఇంకా కామన్ ఫ్యాక్టర్స్ ఏం లేవు కాబట్టి ఏం చెప్పొచ్చు అని హెచ్సిఎఫ్ అయితే ఈ ఫైవ్ అవుతుంది. ఫైవ్ మనకు కావాల్సిన హెచ్సిఎఫ్ అవుతుంది. హెచ్సిఎఫ్ అండ్ ఎల్సిఎంలు ఫైండ్ అవుట్ చేస్తాను కూడా మల్టిపుల్ వేస్ మనం నేర్చుకుంటాము, అవన్నీ కోర్సులో నేర్చుకోవాలి. ఇది కేవలం ప్రీవియస్ పేపర్ యొక్క ఎక్స్ప్లెనేషన్ మాత్రమే కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ పర్టికులర్ క్వశ్చన్స్ని ఎలా సాల్వ్ చేయొచ్చు అనేది మాత్రమే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాన్సెప్ట్ అయితే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయను, అది నేర్చుకోవాలి మీరు. In a race there are hundred bikes consisting of yellow and green bikes. చూడండి, ఒక రేస్లో మొత్తం హండ్రెడ్ బైక్స్ ఉన్నాయంట. వాటిలో కొన్ని ఎల్లో ఉన్నాయి, కొన్ని గ్రీన్ ఉన్నాయి. The average speed of all the bikes is thirty five kilometres per hour. అన్ని బైక్స్ యొక్క average speed thirty five kilometres per అవర్గా ఉంది. The average speed of the yellow bikes is twenty five kilometres per hour. Yellow bikes యొక్క average speed twenty five kilometres per అవర్గా ఉంది. And the average speed of the green bikes థర్టీగా ఉంది. We need to find how many bikes are green. ఎన్ని గ్రీన్ ఉన్నాయని చెబుతున్నాడు. జస్ట్ అలిగేషన్ అప్లై చేసుకుంటే సరిపోయిందండి. ఇక్కడ ఉన్నాయి ఏమిటి? ఎల్లో గ్రీన్ ఉన్నాయి, కొన్ని ఎల్లో ఉన్నాయి, కొన్ని గ్రీన్ ఉన్నాయి. The average speed of the yellow fifty five ఇచ్చాడు. ఎల్లో యొక్క యావరేజ్ స్పీడ్ ఫిఫ్టీ ఫైవ్గా ఇచ్చాడు. The average speed of the green వచ్చేటప్పటికి థర్టీగా ఇచ్చాడు. గ్రీన్ వచ్చే థర్టీగా ఇచ్చాడు. The average speed of all the bikes ఏమో థర్టీ ఫైవ్గా ఇచ్చాడు. కాబట్టి థర్టీ ఫైవ్ ఇక్కడ రాస్తున్నాను. జస్ట్ అలిగేషన్ అప్లై చేద్దాము. థర్టీకి థర్టీ ఫైవ్కి మధ్య డిఫరెన్స్ ఫైవ్, థర్టీ ఫైవ్కి ఫిఫ్టీ ఫైవ్కి మధ్య డిఫరెన్స్ ట్వంటీ. ఐదు ఒకటిలో ఐదు నాలుగు. సింప్లిఫై చేస్తే రేషియో ఏమొస్తుందండి? వన్ is to four వస్తుంది. కాబట్టి ఎల్లో అండ్ గ్రీన్ ఇదే రేషియోలో ఉన్నాయి. మొత్తం కలిపితే ఎంత అన్నాడు? హండ్రెడ్ అన్నాడు. మనం చెప్పాల్సింది గ్రీన్వి. అంటే వన్ ప్లస్ ఫోర్ యాడ్ చేస్తే ఎంత అండి? ఫైవ్. ఫైవ్ వచ్చేటప్పటికి హండ్రెడ్కి ఈక్వల్గా ఉంటే we need to find the number of green bikes that is represented by four. కాబట్టి ఐదు ఇరవై లాగా నాలుగు ఇరవైలు, that is eighty. కాబట్టి గ్రీన్ బైక్స్ ఎన్ని ఉన్నాయండి? ఎయిటీ బైక్స్ ఉన్నాయి. ఆప్షన్ బిలో ఉంది. Zakir travels from city A to city B. If Zakir drives his car at two third of his normal speed, then he reaches city B ten minutes late. Find the time in minutes that Zakir would have taken to travel from city A to B if he drove at his normal speed. Zakir అనే పర్సన్ సిటీ ఏ నుంచి సిటీ బికి వెళ్తున్నాడు. అతను సాధారణంగా ఏదైతే వేగంతో వెళ్తుంటాడో దాంట్లో టూ థర్డ్ అంటే రెండు బై మూడో వంతు వేగంతో వెళ్ళడం వల్ల సిటీ బికి పది నిమిషాలు లేటుగా వెళ్ళాడంట. సాధారణంగా అతను ఎంత టైం తీసుకుంటాడు? ఒకవేళ నార్మల్ స్పీడ్తో వెళ్తే అతనికి నార్మల్గా ఎంత ఎంత టైం పడుతుంది నిమిషాల్లో చెప్పాలి. చూడండి, ఇక్కడ తన స్పీడ్ ఏం చేశాడు? రెండు బై మూడో వంతు చేశాడు. అంటే స్పీడ్ రేషియో ఏం చేశాడండి? జనరల్గా త్రీ స్పీడ్తో వెళ్ళే అతను ఈ రోజున టూ రేషియోతో వెళ్ళాడు. అటువంటిప్పుడు టైం రేషియో ఏమై ఉంటుంది? టైం రేషియో అనేది స్పీడ్కి రెసిప్రోకల్లో ఉంటుంది. That is two is to three. అంటే సాధారణంగా రెండు యూనిట్స్ టైం పట్టాల్సింది ఈ రోజున త్రీ యూనిట్స్ టైం పట్టింది.
స్పీడ్ తగ్గించిన తర్వాత ఎంత లేట్గా వెళ్ళాడు అన్నాడు? పది నిమిషాలు. అంటే రెండు పట్టాల్సిన టైం మూడు పట్టిందంటే రేషియోలో వన్ యూనిట్ దేనికి ఎక్కువగా ఉందండి? టెన్ మినిట్స్కి ఎక్కువగా ఉంది. ఎందుకంటే లేట్ అయింది టెన్ మినిట్సే కదా, ఎక్కువ టైం తీసుకుంది. సాధారణంగా అప్పుడు ఎంత టైం తీసుకుంటాడు? Two units. ఆ టూ యూనిట్స్ వాల్యూ ఏమవుతుందండి? ఒకటి పది అయితే రెండు ఏమవుతుంది? ఇరవై. కాబట్టి ట్వంటీ మినిట్స్. ఒకవేళ అతను నార్మల్ స్పీడ్తో వెళ్ళినట్లయితే అతను ట్వంటీ మినిట్స్లో అతని యొక్క డెస్టినేషన్ రీచ్ అయ్యేవాడు. Four percent of x is equal to one thirty two, then x is equal to four percent of x value one thirty two అయితే ఎక్స్ వాల్యూ ఎంత? ఎంత ఈజీ అండి. Four percent of x is equal to one thirty two అంట. అంతే, సింప్లిఫై చేస్తే అయిపోతుంది. నాలుగుతో కొట్టేయండి, నాలుగు మూడు పన్నెండు, నాలుగు మూడు ముప్పై మూడు ఇంటూ వంద. That is option B. What is the third proportion to twenty eight and one one two? A B అనే రెండు నెంబర్స్ ఉంది, వాటి యొక్క థర్డ్ ప్రపోర్షన్ ఏమవుతుందండి? బి స్క్వేర్ బై ఏ కదా. కాబట్టి సెకండ్ నెంబర్ ఏదైతే ఉందో వన్ వన్ టూ దానిని స్క్వేర్ చేసుకొని ఫస్ట్ నెంబర్తో డివైడ్ చేయాలి. That is twenty ఎయిట్తో డివైడ్ చేయాలి. ట్వంటీ ఎయిట్తో ఇరవై ఎనిమిది నాలుగులే కదా. ఓకే, నూట పన్నెండు నాలుగు, నాలుగు వందల నలభై ఎనిమిది, ఫోర్ ఫార్టీ ఎయిట్ ఆప్షన్ డిలో ఉంది. చాలా ఈజీగా ఉన్నాయండి ఈ సంవత్సరం జీడీ పేపర్స్ మాత్రం చాలా ఈజీగా ఇచ్చాడు. Amit bought a piano and sold it to Gopal at a profit of five percent. Gopal sold it to Akshay at a loss of twenty five percent. If Akshay paid rupees eighteen ninety, then the cost price of the piano Amit bought is. Amit bought a piano and sold it to Gopal at a profit of five percent. Amit అనే పర్సన్ ఒక పియానోను కొనుక్కొని దాన్ని గోపాల్కి ఫైవ్ పర్సెంట్ ప్రాఫిట్కి అమ్మాడు. గోపాల్ దానిని మరలా అక్షయ్ అనే పర్సన్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లాస్కి అమ్మితే ఆ అక్షయ్ దానికోసం పద్దెనిమిది వందల తొంభై రూపాయలు ఖర్చు చేశాడు. మనం అమిత్ ఎవరైతే ఫస్ట్ పర్సన్ ఉన్నాడో అతని యొక్క కాస్ట్ ప్రైస్ ఫైండ్ అవుట్ చేయాలి. ఫస్ట్ అమిత్ సంథింగ్ ఏదో ఏ రూపాయలు పెట్టి కొన్నాడండి. దాన్ని అతను ఏం చేశాడు? మరొక పర్సన్కి ఫైవ్ పర్సెంట్ ప్రాఫిట్కి అమ్మాడు. ఫైవ్ పర్సెంట్ యొక్క fraction value one by twenty కాబట్టి డినామినేటర్లో ట్వంటీ ఒరిజినల్ వాల్యూ అయితే న్యూమరేటర్లో ఒకటి పెంచినట్టు. కాబట్టి దాన్ని ఎలా మార్చాడు? ఫైవ్ పర్సెంట్ ప్రాఫిట్ అమ్మడం అంటే ట్వంటీ వన్ బై ట్వంటీగా మార్చాడు. ట్వంటీ వన్ బై ట్వంటీగా. తరువాత మరలా ఆ గోపాల్ అనే పర్సన్ మరొక వ్యక్తికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లాస్ కమ్మాడు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లాస్ కమ్మడం అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాల్యూ కమ్మాడు. కాబట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ యొక్క fraction value three by four. ఈ రెండు చేంజెస్ జరిగిన తర్వాత దాని యొక్క వాల్యూ ఎలా మారింది? పద్దెనిమిది తొంభైగా మారింది. మనం ఫస్ట్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి. ఓకే, ఏడుతో కొట్టేయచ్చు, లేదా ఇరవై ఒకటితో మీ ఇష్టం. ఇరవై ఒకటి డైరెక్ట్గానే మనము ఇరవై ఒక తొమ్మిదిలు తీసుకోవచ్చు, తొంభై మూడు ఒకట్లు మూడు ముప్పైలు. కాబట్టి ఏం చెప్పచ్చు? నాలుగు ఎనిమిది ఎనిమిది మూడు ఇరవై నాలుగు. కాబట్టి ఇది ఎంత పెట్టుకున్నాడు? ఇరవై నాలుగు వందలు.
బోర్డు కొద్దిగా మిస్బిహేవ్ చేస్తుంది. ఒక ఫోర్ మంత్స్ అనేది అసలు ఈ బోర్డుని యూజ్ చేయలేదు, వేరే ప్రాజెక్ట్స్లో ఉంటే అసలు వీడియోస్ రికార్డ్ చేయడం కుదరలేదు, అందుకని కొద్దిగా మిస్బిహేవ్ చేస్తుంది అక్కడక్కడ. The mean proportion of A square by B cube and nine B square by four A cube. Mean proportion A B అనే రెండు నెంబర్స్ ఇస్తే వాటి యొక్క mean proportion under root A B, అంటే వాటి యొక్క ప్రొడక్ట్ని అండర్ రూట్లో పెడితే సరిపోయింది. ఇప్పుడు ఏమి ఇచ్చారు నెంబర్లో? A square by B cube into ఈ నెంబర్ ఏమో nine B square divided by four A cube, four A cube. ఇవి ఇచ్చిన నెంబర్స్. ఇక్కడ ఏ స్క్వేర్ ఉంది కాబట్టి జస్ట్ ఈ క్యూబ్ క్యాన్సిల్ అయిపోయిందండి. ఇక్కడ బి స్క్వేర్ ఉంది కాబట్టి జస్ట్ ఈ క్యూబ్ క్యాన్సిల్ అయిపోయింది. అంటే ఏం మిగిలింది? నైన్ బై ఫోర్ డినామినేటర్లో ఏబి. నైన్కేమో రూట్ మనం త్రీ తీసుకోవచ్చు, ఫోర్కేమో ఫోర్కేమో టూ తీసుకోవచ్చు. నైన్కేమో త్రీ తీసాను, ఫోర్కేమో టూ తీసాను. బట్ డినామినేటర్లో ఏబి మిగిలింది కాబట్టి అవి అండర్ రూట్లో అంతే ఉంచుతాం. Root A B three by two root A B, three by two root A B option below ఇచ్చాడు. Ashish has rupees sixteen seventeen with him. He divided amongst his his sons. Amongst అనకూడదు, ఇద్దరు పర్సన్స్ ఉన్నప్పుడు బిట్వీన్ అనాలి, ఇద్దరు కంటే ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని మనం అమంగ్స్ట్ అంటాం. మీకు ఇంగ్లీష్ గ్రామర్లో కూడా ఉపయోగపడుద్ది. ఓకే, ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో తప్పనిసరిగా ఇంగ్లీష్ కూడా ఉంటూ ఉంటుంది, అక్కడ ఉపయోగపడుతుంది. His sons Arun and Mahesh and asked them to invest it at ten percent rate of interest compounded annually. It was seen that Arun and Mahesh got same amount after fourteen and fifteen years respectively. How much did Ashish give to Arun? ఎగ్జాక్ట్గా ఇటువంటి మోడల్కి వచ్చిన ప్రతి పేపర్లో, అంటే జీడీ కానిస్టేబుల్ ప్రతి షిఫ్ట్లో అడుగుతున్నాడు. దీన్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా షార్ట్ కట్ను ఉపయోగించి సాల్వ్ చేయొచ్చు అనేది ఆల్రెడీ నేను చెప్పాను మీకు. కాబట్టి డైరెక్ట్గా మనం షార్ట్ కట్ అప్లై చేసేద్దాం. ఫస్ట్ మనం ఏం చూస్తామండి? రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చూస్తాం. Ten percent ten percent rate of ఇంట్రెస్ట్తో అమౌంట్కి ప్రిన్సిపల్కి రేషియో ఎలా రాయొచ్చు? టెన్ పర్సెంట్ అంటే one by ten fraction value, పదికి ఒకటి పెరిగిద్ది కాబట్టి అవన్నీ మనసులో ఉంచుకొని మనం ఏం రాయాలి? పదకొండు బై పది రాయాలి. ఇప్పుడు టైమ్స్ ఏవైతే ఇచ్చాడో వాటి మధ్య గ్యాప్స్ ఏమున్నాయి? పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు మధ్య డిఫరెన్స్ ఎంత? వన్ ఇయర్. కాబట్టి దీనికి ఎక్స్పోనెంట్ వన్ పెట్టడం ద్వారా మరలా అదే వాల్యూ ఉంటుంది కాబట్టి అసలు నెగ్లెక్ట్ చేసేసి రాయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇదే రేషియోలో వాళ్ళిద్దరికీ డబ్బులు పంచుతాడు. మనం ఎవరిది ఫైండ్ అవుట్ చేయాలి? అరుణ్. అరుణ్ అనేవాడు ఎవరు? పెద్ద పర్సన్, పెద్దవాడు. అంటే వాడి దగ్గర తక్కువ టైం ఉంది కాబట్టి వాడి దగ్గర ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండాలి. అంటే పదకొండు యూనిట్ల వాల్యూ కావాలి. ఈ రెండు యాడ్ చేసుకుంటే టోటల్ మనీ, అంటే ఈ రెండు యాడ్ చేస్తే ట్వంటీ వన్ వచ్చేటప్పటికి సిక్స్టీన్ సెవెంటీన్కి ఈక్వల్ చేస్తాము. మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది లెవెన్ యూనిట్స్ వాల్యూ. కాబట్టి twenty one units value sixteen seventeen అయితే లెవెన్ యూనిట్స్ వాల్యూ ఎంత అనేది మనం ఫైండ్ అవుట్ చేస్తాం అన్నమాట. ఓకే, ఏడు మూడు రెండు పద్నాలుగు ఇరవై ఒకటి, ఏడు మూడు ఏడు ఒకట్లు. ఓకే, మూడేళ్ళు ఇరవై ఒకటి, డెబ్బై ఏడు ఇంటూ పదకొండు ఏడు వందల డెబ్బై ఒక డెబ్బై ఏడు ఎనిమిది వందల నలభై ఏడు, ఆప్షన్ సి.
Find the value of సింప్లిఫికేషన్కి వచ్చినండి. First ఇరవై మూడు ఇంటూ పదహారు బాగానే ఉంది, ఇంటూ మల్టిపుల్ చేయాలి దేంతో, ఈ బ్రాకెట్లో వాల్యూతో. ఇక్కడ కూడా చూద్దాం, త్రీ డివైడెడ్ బై త్రీ అంటే వన్, వన్నే కదా, అసలు ఇంకా అది మర్చిపోవచ్చు. వన్తో ఏ నెంబర్ అయినా మల్టిపుల్ చేస్తే ఆ రిజల్టే ఉంటుంది కాబట్టి ఇది అసలు మర్చిపోవచ్చు, ఇది అనవసరం మనకి. పంతొమ్మిది వందల పదమూడు అయితే ఆరు, ఆరుని మూడుతో డివైడ్ చేస్తే ఎంత అండి రెండు. అంటే ఇక్కడ ఇరవై మూడు ఇంటూ పదహారు ఇంటూ రెండు, ఇది మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది. ఇరవై మూడు నలభై ఆరు అంటే నలభై ఆరు పదహారులు కావాలి మనకి. పదహారు నాలుగు ఆరు వందల నలభై, పదహారు ఆరు తొంభై ఆరు, ఆరు నలభై తొమ్మిది ఏడు ముప్పై ఆరు, ఏడు ముప్పై ఆరు option B. Sum of X amount to five four five seven one in two and half years at twelve percent per annum interest compounded after every ten months. What is the value of X? కొంత ప్రిన్సిపల్ని సంవత్సరానికి పన్నెండు శాతం చక్రవడ్డీ రేటుతో చక్రవడ్డీని పది నెలలకు ఒకసారి లెక్కించే విధంగా రెండున్నర సంవత్సరాలకి లెక్కిస్తే కనుక వచ్చే అమౌంట్ వచ్చేటప్పటికి యాభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఒకటి అంట. అటువంటప్పుడు ఎక్స్ అంటే ప్రిన్సిపల్ ఎంత అని అడుగుతున్నాడు. చూడండి, ఇక్కడ yearly twelve percent per annum అంటే మరి పది నెలలకి ఏమవుతుందంటే ఇక్కడ సైకిల్ వచ్చేటప్పటికి పది నెలలకు ఒకసారి లెక్కిస్తున్నారు. పది నెలలకి ఏమవుతుంది టెన్ పర్సెంటే అవుతుంది. పది నెలలకి ఏమవుతుంది టెన్ పర్సెంట్ అంటే దాని యొక్క fraction value one by ten కాబట్టి ప్రతి పది నెలలకు ఒకసారి అప్పటి ప్రిన్సిపల్ పదకొండు రూపాయల అమౌంట్గా పది పదకొండు రేషియోలో మారుతూ వెళ్తూ ఉంటాయి. అలా ఎన్ని సైకిల్స్ ఉన్నాయి? మొత్తం రెండున్నర సంవత్సరం అన్నాడు. రెండున్నర సంవత్సరం అంటే ముప్పై నెలలు. ముప్పై నెలల్లో పది నెలలు ఎన్ని ఉంటాయి అంటే త్రీ సైకిల్స్ ఉంటాయి కాబట్టి త్రీ టైమ్స్ అనమాట. అంటే పది అనేది పదకొండుగా ఎన్ని సైకిల్స్ మారుతుందంటే త్రీ సైకిల్స్. అంటే స్టార్టింగ్లో ఒకవేళ ప్రిన్సిపల్ అనేది ఒకవేళ థౌజండ్ రూపీస్ అయితే ఈ త్రీ సైకిల్స్ చివరికి అమౌంట్ అనేది థర్టీన్ థర్టీ వన్గా మారుండేది. మనకేమి ఇచ్చాడు? అమౌంట్ ఇచ్చాడు. ఎంతని? యాభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఒకటి. అంటే దీని వాల్యూ యాభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఒకటి అని ఇచ్చాడు. మనం ఈ థౌజండ్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి. పదమూడు ఎంత మల్టిపుల్ చేయాలి? పదమూడు నాలుగు యాభై రెండు కాబట్టి నలభై దాటి వెళ్ళాలి. యూనిట్ ఇచ్చిన ఒకటే ఉంది, ఇక్కడ కూడా ఒకటే ఉంది కాబట్టి వన్ అయి ఉండాలి. కాబట్టి నలభై ఒక్కసార్లు మల్టిపుల్ చేయాలి. అదేవిధంగా ఇది కూడా నలభై ఒకటితో మల్టిపుల్ చేస్తే సరిపోయింది కాబట్టి ఫార్టీ వన్ థౌజండ్ అనేది మన యొక్క principal. Forty one thousand, option A forty one thousand. The average weight of Rupesh, Mandar and Ketan is forty five kilograms. If the average weight of Rupesh and Mandar be forty-three kilograms and that of the Mandar and Ketan be forty-five kilograms, then the weight of the Mandar. ప్రతి పేపర్లో ఇటువంటి క్వశ్చన్ కూడా ఒకటి ఇస్తున్నాడు. The average weight of Rupesh, Mandar and Ketan. Rupesh, Mandar, Ketan వీళ్ళందరి యొక్క యావరేజ్ వచ్చేటప్పటికి ఫార్టీ ఫైవ్గా ఇచ్చాడు. మరి సమ్ ఏం తీసుకొచ్చాడు? యావరేజ్ ఇంటూ నంబర్ కాబట్టి నలభై ఐదుని మూడుతో మల్టిపుల్ చేస్తే సరిపోయింది. ఎంత అవుతుంది? సమ్ ఎంత అవుతుంది? One thirty five. Some వచ్చేటప్పటికి వన్ థర్టీ ఫైవ్.
If the average weight of Rupesh and Mandar forty three, Rupesh Mandar యొక్క యావరేజ్ ఫార్టీ త్రీ అంటే వీళ్ళిద్దరి యొక్క సమ్ ఎంత అవుతుందండి? Eighty six. And that of Mandar Ketan forty five. Mandar Ketan వీళ్ళిద్దరి యొక్క వీళ్ళిద్దరి యొక్క ఏమి ఇచ్చాడు? యావరేజ్ ఫార్టీ ఫైవ్గా ఇచ్చాడు. సరే, ఇప్పుడు వీళ్ళిద్దరి యొక్క సమ్ ఎయిటీ సిక్స్ అయినప్పుడు కేతన్ వాల్యూ మనం డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఎలా అవుతుంది? ముప్పై ఐదు ఇదో పద్నాలుగు నలభై తొమ్మిది. తర్వాత వీళ్ళిద్దరికి సమ్ ఎంత తీసుకోవచ్చు? వాళ్ళిద్దరి యొక్క యావరేజ్ ఫార్టీ ఫైవ్గా ఇచ్చాడు కాబట్టి సమ్ ఏమైందండి? నైంటీ. మనం ఏం ఫైండ్ అవుట్ చేయాలి? మందర్. ఆల్రెడీ నైంటీలో ఫార్టీ నైన్ కేతన్ అని తెలిసిపోయింది కాబట్టి మందర్ ఏమైంది? యాభైగా తీసుకుని నలభై నలభై ఒకటి. ఇప్పుడు మందర్ వాల్యూ ఏమవుతుందండి? ఫార్టీ వన్, ఫార్టీ వన్ అవుతుంది. Option B. మరొక సింప్లిఫికేషన్కి వచ్చిన వెరీ ఈజీ వన్. ఇది కూడా మైనస్ ఉంది కాబట్టి ఇదో సపరేట్ టర్మ్, అదో సపరేట్ టర్మ్, ప్లస్ ఉంది కాబట్టి అదో సపరేట్ టర్మ్గా చూడొచ్చు. ముందుగా ఇది మైనస్ నైన్ బాగానే ఉంది. తర్వాత మైనస్ సిక్స్టీన్ మైనస్ ఫిఫ్టీన్తో డివైడ్ చేస్తే ఏమొచ్చిందండి? ఫోర్. కాబట్టి మైనస్ ఫోర్. ఇక్కడ నాలుగు ఆరు ఇరవై నాలుగు, బట్ మైనస్ ఉంది కాబట్టి మైనస్ ఇరవై నాలుగు. ఏమైందండి? ఇరవై నాలుగు నాలుగు ఇరవై ఎనిమిది తొమ్మిది ముప్పై ఏడు, that minus minus thirty seven. If a train runs at forty kilometers per hour, it reaches its destination late by ten minutes. But if it runs by forty five kilometers per hour, it is late by four minutes. The correct time for the train to complete the journey is. ఒక ట్రైన్ ఫార్టీ స్పీడ్తో వెళ్తేనేమో పది నిమిషాలు లేటుగా వెళ్తుందంట, ఫార్టీ ఫైవ్ స్పీడ్తో వెళ్తే నాలుగు నిమిషాలు లేట్ అవుతుంది. కరెక్ట్ టైం ఎంత అంటున్నాడు. అంటే అది నిజానికి ఆ ప్రయాణాన్ని ఎంత సమయంలో పూర్తి చేయాలి అనేది క్వశ్చన్ అనమాట. ఇప్పుడు చూడండి, స్పీడ్ రేషియో ఫార్టీకి ఫార్టీ ఫైవ్ ఉంది. Speed ratio forty is to forty five, దాన్ని సింప్లిఫై చేస్తే ఎలా చూడొచ్చు అండి? ఎనిమిది is to తొమ్మిది. మరి టైం రేషియో ఏమవుతుందండి? Time ratio nine is to eight అవుతుంది. ఈ రెండు టైమ్స్ మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? ఫార్టీతో వెళ్ళినప్పుడు టెన్ మినిట్స్ లేట్ అవుతున్నాడు, ఫార్టీ ఫైవ్తో వెళ్ళినప్పుడు ఫోర్ మినిట్స్ మాత్రమే లేట్ అవుతున్నాడు. అంటే రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? Six minutes. రేషియోలో రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? One unit. One unit అనేది సిక్స్ మినిట్స్ అయితే ఏదో ఒకటి తీసుకోవచ్చు. నేను జస్ట్ నైన్ తీసుకుంటాను. నైన్ అంటే ఏమవుతుందండి? యాభై నాలుగు నిమిషాలు, ఫిఫ్టీ ఫోర్ మినిట్స్. అంటే ఫస్ట్ అంటే ఫార్టీ స్పీడ్తో వెళ్ళినప్పుడు వాడికి యాభై నాలుగు నిమిషాలు పడుతుంది. ఫార్టీ స్పీడ్తో వెళ్ళినప్పుడు నిజానికి యాభై నాలుగు నిమిషాలు పడుతుంది. వాడేమంటున్నాడు? పది నిమిషాలు లేటుగా వస్తున్నావు అంటున్నాడు. పది నిమిషాలు లేటుగా వెళ్తున్నామంటే మనం ఆ పది నిమిషాలు తక్కువ సమయం తీసుకొని ఉండాల్సింది కదా. ఎప్పుడైతే మనం యాభై నాలుగు నిమిషాల్లో ఒక ప్లేస్కి వెళ్ళామో అప్పుడు ఇంకా పది నిమిషాలు లేటుగా వెళ్ళామంటే మనం ఆ పది నిమిషాలు తక్కువ సమయం తీసుకొని ఉండాల్సింది. కాబట్టి యాభై నాలుగులో పది తక్కువ ఫార్టీ ఫోర్ మినిట్స్లో మనం అక్కడికి చేరుండాల్సింది. అదే లెజిటిమేట్ టైం అనమాట. A hemisphere bowl has three point five centimeter radius. It is to be painted inside as well as outside. Find the cost of painting at the rate of fifteen per ten centimeter square.
Three point five centimeter radius కలిగిన ఒక హెమిస్పియర్ అంటే అర్ధగోళం లాంటి ఒక గిన్నె ఉందంట. దానికి లోపల బయట రెండు వైపులా కూడా పెయింట్ వేయాలి. పెయింట్ వేసేటప్పుడు ప్రతి పది సెంటీమీటర్ స్క్వేర్కి పదిహేను రూపాయలు ఖర్చు అవుతుంటే ఆ ఆ గిన్నె మొత్తానికి కూడా మనం పెయింట్ వేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది అని అడుగుతున్నాడు. ఇప్పుడు ఆలోచించండి, హెమిస్పియర్ బౌల్ ఉంది, లోపల వైపు బయట వైపు రెండు వైపులా కూడా మనం పెయింట్ వేయాలంటే దాని యొక్క మందాన్ని మనం నెగ్లెక్ట్ చేసేయచ్చు, వాడు ఏం మెన్షన్ చేయలేదు కాబట్టి. అంటే బయట వైపు తీసుకుంటే ఆ curved surface area two pi r square, లోపల వైపు కూడా అది హెమిస్పియరే కాబట్టి లోపల వైపు ఒక టూ పై are square, అంటే బయట వైపు ఒక రెండు లోపల వైపు ఒక రెండు, మొత్తం కలిపి ఫోర్ పై are square అని దాని యొక్క మనం పెయింట్ చేయాల్సిన టోటల్ సర్ఫేస్ ఏరియా అవుతుంది. కాబట్టి four pi r square, four into pi అంటే ఇరవై రెండు బై ఏడు పై are square. Radius ఎంత ఇచ్చారండి? Three point five. దాన్ని ఎలా తీసుకోవచ్చు? సెవెన్ బై టూగా తీసుకోవచ్చు. దాన్ని స్క్వేర్ చేస్తే నలభై తొమ్మిది బై నాలుగు, ఫోర్ పై are square. ఇది total surface area to be painted. ఇప్పుడు ప్రతి పది సెంటీమీటర్ స్క్వేర్కి పదిహేను రూపాయలు అవుతుంది అన్నాడు. దీంట్లో ఎన్ని పది సెంటీమీటర్ స్క్వేర్లో తెలవాలంటే దీన్ని ఏం చేస్తాం? పదితో డివైడ్ చేస్తాం. ఇప్పుడు ఇన్ని పది సెంటీమీటర్ స్క్వేర్లు ఉన్నాయి, ప్రతి పది సెంటీమీటర్ స్క్వేర్కి పదిహేను రూపాయలు ఖర్చు కాబట్టి పదిహేనుతో మల్టిపుల్ చేస్తే సరిపోయింది. సింగిల్ స్టెప్లో చాలండి. క్యాన్సిల్ చేయండి, ఫోర్ ఫోర్ క్యాన్సిల్ చేయొచ్చు. ఓకే, ఐదు మూడు ఐదు రెండు క్యాన్సిల్ చేయొచ్చు, ఏడు ఒకటిలో ఏడు ఏళ్ళు, రెండు ఒకటిలో రెండు పదకొండులు క్యాన్సిల్ చేయొచ్చు. ఓకే, ఏడు మూడు ఇరవై ఒకటి, ఇరవై ఒక పదకొండు రెండు వందల పది ఒక ఇరవై ఒకటి రెండు వందల ముప్పై ఒకటి. Option C. Gill sold two dogs at the same price. In one he gets a profit of twenty-two percent and in the other he gets a loss of twenty-two percent. What is Gill's profit or loss percent? Gill అనే పర్సన్ రెండు వస్తువులు అమ్మాడండి. ఆ వస్తువులు ఏమైనా సరే ఒక దానిపైన ఆ రెండు యొక్క సెల్లింగ్ ప్రైస్ సమానంగా ఉంది. ఒక దానిపైన ఏమో అతను ఇరవై రెండు శాతం లాభం పొందుతున్నాడు, మరొక దానిపైన అతనికి ట్వంటీ టూ పర్సెంట్ లాస్ వస్తుంది. ఈ మొత్తం ట్రాన్సాక్షన్లో అతనికి ప్రాఫిటా లాసా ఎంత పర్సెంట్ అంటున్నాడు. ప్రాఫిట్ లాస్లో మనం నేర్చుకునే వెరీ బేసిక్ క్వశ్చన్. ఎప్పుడైతే రెండు వస్తువుల యొక్క సెల్లింగ్ ప్రైస్లు ఈక్వల్గా ఉండి ఒక దానిపైన ఎక్స్ పర్సెంట్ ప్రాఫిట్ మరో దానిపైన ఎక్స్ పర్సెంట్ లాస్ వస్తుంటే అతనికి ఆల్వేస్ లాస్ వస్తుంది. దట్టు ఆ ఎక్స్ని స్క్వేర్ చేసుకొని హండ్రెడ్తో డివైడ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా ఒక దానిపైన ట్వంటీ టూ పర్సెంట్ ప్రాఫిట్ వస్తే మరో దానిపైన ట్వంటీ టూ పర్సెంట్ లాస్ వస్తుంది. కాబట్టి ట్వంటీ టూని స్క్వేర్ చేసుకుంటే సరిపోయింది. ట్వంటీ టూని స్క్వేర్ చేస్తే నాలుగు ఎనభై నాలుగు, దాన్ని హండ్రెడ్తో డివైడ్ చేస్తాం కాబట్టి ఏం చెప్పొచ్చు అండి, four point eight four percent that లాసే ఉంటుంది. Four point eight four percent లాసే ఉంటుంది. Option B. Varun invest a sum of five four double zero and Ashish invest a sum of nine four double zero at the same rate of simple interest per annum. If at the end of three years Ashish got rupees nine sixty more interest than Varun, then find the rate of interest per annum. Varun అనే పర్సన్ ఏమో ఐదు వేల నాలుగు వందలని, ఆశీష్ అనే పర్సన్ తొమ్మిది వేల నాలుగు వందలని ఒకే సమయంలో ఒకే వడ్డీ రేటుతో ఇన్వెస్ట్మెంట్ చేశారు.
మూడేళ్ల తరువాత ఆశీష్ అనే పర్సన్ వరుణ్ కంటే కూడా తొమ్మిది వందల అరవై రూపాయలు ఎక్కువ వడ్డీ పొందుతూ ఉంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత అంటున్నాడు. మనం అనుకుందాం, let us assume the rate of interest as one percent. ఒకవేళ one percent rate of interest అయితే వరుణ్కి ప్రతి సంవత్సరానికి యాభై నాలుగు రూపాయలు ఇంట్రెస్ట్ వచ్చేది, ఆశీష్కి ఏమో తొంభై నాలుగు రూపాయలు ఇంట్రెస్ట్ వచ్చేది. అంటే ఒకవేళ one percent rate of interest అయితే ఆశీష్ వరుణ్ కంటే ప్రతి సంవత్సరం నలభై రూపాయలు ఎక్కువ ఇంట్రెస్ట్ పొందుతాడు. అలా మూడు సంవత్సరాలు అంటున్నాడు కాబట్టి ఎవ్రీ ఇయర్కి ఫార్టీ చొప్పున మూడేళ్లలో వన్ ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా రావాలి, వన్ ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా రావాలి. బట్ లెక్కలో ఎంతగా ఇచ్చారు? నైన్ సిక్స్టీ ఎక్స్ట్రా వస్తుంది అన్నారు. Nine sixty. This nine sixty ఈ eight times of the assumed value. మనం అజ్యూమ్ చేసిన దానికి ఎయిట్ టైమ్స్ ఉంది కాబట్టి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా మనం అజ్యూమ్ చేసిన దానికి ఎయిట్ టైమ్స్ ఉంటుంది. మనం వన్ పర్సెంట్గా అజ్యూమ్ చేసాం కాబట్టి దానికి eight times, that is eight percent rate of interest.